అర్హుడవు, నీవే మా దైవము. సృష్టికర్త ముక్తిదాత, సృష్టికర్త ముక్తిదాత, మా స్తుతులకు పాత్రుడా. ఆరాధనా నీకే, ఆరాధనా నీకే, ఆరాధనా నీకే, ఆరాధనా నీకే. ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా నీకే. ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా నీకే, ఆరాధనా నీకే, ఆరాధనా నీకే. మహిమ ఘనతకు అర్హుడవు, నీవే మా దైవము. మన్నాను కురిపించినావు, బండ నుండి నీళ్ళిచ్చినావు. మన్నాను కురిపించినావు, బండ నుండి నీళ్ళిచ్చినావు. యెహోవా ఈరే చూచుకొనును, యెహోవా ఈరే చూచుకొనును, సర్వము సమకూర్చును. ఆరాధనా నీకే, ఆరాధనా నీకే, ఆరాధనా నీకే, ఆరాధనా నీకే. ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా నీకే. ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా నీకే, ఆరాధనా నీకే, ఆరాధన నీకే. మహిమను తొలగించినావు, మృతులను మరి లేపినావు, వ్యాధులను తొలగించినావు, మృతులను మరి లేపినావు. యెహోవా రాఫా స్వస్థపరచును, యెహోవా రాఫా స్వస్థపరచును, నన్ను స్వస్థపరచును. ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే. ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే. మహిమ ఘనతకు అర్హుడవు, నీవే నా దైవము. సృష్టికర్త ముక్తిదాత, సృష్టికర్త ముక్తిదాత, స్తుతులకు పాత్రుడా. ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే. ఆరాధనకు యోగ్యుడా, నిత్యము స్తుతించెదను. నీ మేలులను మరువకనే ఎల్లప్పుడూ స్తుతి పాడెదను.
ఆరాధనకు యోగ్యుడా, నిత్యము స్తుతించెదను. నీ మేలులను మరువకనే ఎల్లప్పుడూ స్తుతి పాడెదను. ఆరాధన, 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 నీ మేలులకై ఆరాధన, నీ దీవెనకై ఆరాధన, నీ మేలులకై ఆరాధన, నీ దీవెనకై ఆరాధన, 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 ఆరాధనకు యోగ్యుడా, నిత్యము స్తుతించెదను. నీ మేలులను మరువకనే ఎల్లప్పుడూ స్తుతి పాడెదను. దినమెల్ల నీ చేతులు చాపి నీ కౌగిలిలో కాపాడుచుంటివే. దినమెల్ల నీ చేతులు చాపి నీ కౌగిలిలో కాపాడుచుంటివే. నీ ప్రేమ, నీ జాలి, నీ కరుణకై నా పూర్ణ హృదయముతో సన్నుతింతును. నీ ప్రేమ, నీ జాలి, నీ కరుణకై నా పూర్ణ హృదయముతో సన్నుతింతును. ఆరాధన, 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 నీ ప్రేమకై ఆరాధన, నీ జాలికై ఆరాధన, నీ ప్రేమకై ఆరాధన, నీ జాలికై ఆరాధన, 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 ఆరాధనకు యోగ్యుడా, నిత్యము స్తుతించెదము. నీ మేలులను మరువకనే ఎల్లప్పుడూ స్తుతి పాడెదము. ధనవంతులుగా చేయుటకు దారిద్ర్యతననుభవించినావు. ధనవంతులుగా చేయుటకు దారిద్ర్యతననుభవించినావు. హెచ్చించి ఘనపరచిన నిర్మలాత్ముడా, పూర్ణాత్మ మనస్సుతో కొనియాడెదము. హెచ్చించి ఘనపరచిన నిర్మలాత్ముడా, పూర్ణాత్మ మనస్సుతో కొనియాడెదము. ఆరాధన, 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 నీ కృప కొరకై ఆరాధన, ఈ స్థితి కొరకై ఆరాధన, నీ కృప కొరకై ఆరాధన, ఈ స్థితి కొరకై ఆరాధన, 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 ఆరాధనకు యోగ్యుడా, నిత్యము స్తుతించెదము. నీ మేలులను మరువకనే ఎల్లప్పుడూ స్తుతి పాడెదము.
ఆయన దయ, ఆయన సత్యము, ఆయన కృప అన్న మాట మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన కృప కనికరం ఉంది కాబట్టే మనము ఇంకా ఈ లోకంలో మనం సజీవంగా ఉన్నాము. అయితే సమస్త దేశములారా, మొదటి వచనం గమనించండి, సమస్త దేశములారా అని ఉంది కదండి. సమస్త దేశములారా యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి. దేశము అంటే ఏంటండి? దేశం అంటే ఏంటి?
ప్రజలు. దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు. కాబట్టి ఇంకొక ట్రాన్స్లేషన్ ఏమంటే ప్రపంచ ప్రజలారా, ప్రపంచ ప్రజలారా. ఇక్కడేమో సమస్త దేశములారా యెహోవాకు ఉత్సాహం చేయండి, సంతోషంతో యెహోవాను సేవించు. నిజంగా ఈ ఉదయం మరి ఎంతమంది మనం సంతోషంగా ఆయన సన్నిధిని అనుభవించడానికి వచ్చాము? సంతోషం దేన్ని బట్టి? ఒకవేళ ప్రస్తుతం మనం ఎదుర్కొంటున్న పరిస్థితులు, నీవు నేను ఉన్న స్థితి నాకు తెలియదు, నువ్వు ఉన్న స్థితి ఏంటో, నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నావో, నీ పరిస్థితి ఏంటో నాకు తెలియదు. కానీ నీ నా హృదయాన్ని ఎరిగిన దేవుడు, నీ పరిస్థితిని నా పరిస్థితిని బాగా అర్థం చేసుకున్న దేవుడు, తర్వాత నిన్ను నన్ను ఏ స్థితిలో అయినా ఆయన ఒక్కడే ఆయన కృపా కనికరం చేత మనని ఏమంటారు పోషిస్తూ, నడిపిస్తూ, భద్రతనిస్తూ, ఆరోగ్యాన్ని ఇస్తూ, ఆయుష్నిస్తూ నడిపిస్తున్న దేవునికి సంతోషంతో యెహోవాను సేవించు. మనం సేవించాలి సంతోషం. చాలాసార్లు సంతోషం అనేది కొద్ది టైం, కొద్ది సమయమే ఉంటుంది. చాలా విషయాల్లో ఎక్కువ శాతం కుటుంబాలుగా ఉన్నప్పుడు అసలు బాధలు లేని వ్యక్తులకు ప్రపంచంలో ఎవరు ఉండరు, సమస్యలు లేని వ్యక్తులకు ప్రపంచంలో ఎవరు ఉండరు. ఒకవేళ నాకు ఏ బాధ లేదు, నాకు ఏ సమస్య లేదు, నాకు అంతా బాగానే ఉంది అని భ్రమలో కనపరుచుకునే ప్రయత్నాలు చేస్తారు సమాజంలో. ఓ బ్రదరు ఒక చోట మామూలుగా మాట్లాడుతున్నప్పుడు, నా ఏం చెప్తున్నా, నా సొసైటీలో దాదాపు అరవై శాతం మంది సొసైటీ కోసం బ్రతుకుతారు అన్న ఒక మాట అన్నాడు. అది ఫ్యాక్ట్. మనం చాలాసార్లు పైకి ఒకటి లోపల ఒకటి, ఇంటి దగ్గర ఒకలాగా, పనిచేసే చోట ఒకలాగా, చదువుకున్న చోట ఒకలాగా, వీధిలో ఒకలాగా, క్రైస్తవుల దగ్గర ఒకలాగా, క్రైస్తవేతరుల దగ్గర ఒకలాగా, కాదంటారా మనం? కాదంటారా? కాబట్టి ఈ సంతోషము అంటే ఉత్సాహగానము, సంతోషము, ఆయన సన్నిధికి రండి అన్న మాటలు మనకు తెలుసు. మన దేవుడు ఎవరో అదే మూడవ వచనం చూడండి, యెహోవాయే దేవుడు అని తెలుసుకుని ఆయనే మనల్ని పుట్టించును, మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలు. మనకు తెలుసు, మనం ఎవరమో తెలుసు, మన స్థితి ఏంటో తెలుసు, మన గతం ఏంటో తెలుసు, మన ప్రస్తుత పరిస్థితి ఏంటో ఇంకా బాగా తెలుసు. కానీ చాలాసార్లు మనము ఆయన్ని సేవించాల్సినంత స్థాయిలో, ఆయన్ని స్తుతించాల్సినంత స్థాయిలో, ఆయన్ని ఆయన కనికరాన్ని, ఆయన యొక్క కృపను, ఆయన యొక్క దయను వేడుకోవాల్సినంత స్థాయిలో మనము చేయలేకపోతాం. ఎందుకు అని అంటే దానికి మనం చరిత్ర చూద్దాం. చూడండి, ఇదే కీర్తనల గ్రంథము డెబ్బై ఎనిమిదవ అధ్యాయం చరిత్రలో మనం గమనించినట్లయితే ఇశ్రాయేలీయుల యొక్క ప్రజలు దేవుడు వారిని ఏర్పరచుకుని వారిని నడిపిస్తూ, దేవుడు వారిని ఎంతగా పోషిస్తూ, వాళ్ళని ఎంతగా సంరక్షిస్తూ, వాళ్ళకు వాగ్దానం చేసి వాళ్ళ వాగ్దాన దేశంలో నడిపించిన ఈ పరిస్థితులన్నీ మనకు బాగా తెలుసు, చరిత్ర బాగా తెలుసు. అయినా కూడా వాళ్ళు ఎక్కడ కూడా స్థిరంగా నిలకడగా ఆయన్ని సేవించినట్టుగా చరిత్రలో మనం చూడం. చూడండి, డెబ్బై ఎనిమిదవ కీర్తన, కీర్తన గ్రంథం డెబ్బై ఎనిమిదవ కీర్తన ముప్పై ఐదు నుంచి నేను చదువుతాను. దేవుడు తమకు ఆశ్రయదుర్గమనియు మహోన్నతుడైన దేవుడు తమకు విమోచకుడని వారు జ్ఞాపకము చేసుకునేది. వాళ్ళకి తెలుసు, వాళ్ళు కొద్ది జనము, వాళ్ళు విస్తారమైన జనము కాదు, కొద్దివారే. వారి చుట్టూ ఉన్న సంస్కృతి భిన్నమైన పరిస్థితుల్లో ఉన్న వాళ్ళు వెళ్తున్నప్పుడు, వాళ్ళు ఉన్న ఆ ఐగుప్తు దాసత్వంలో బానిసత్వంలో మగ్గిపోతున్నప్పుడు దేవుడు వారి ఎడల కనికరం చూపిన విధానం, దేవుడు వారి ఎడల దయ చూపిన విధానం వారికి బాగా తెలుసు. ఆ మాట చెప్తారు, దేవుడు తమకు ఆశ్రయదుర్గమని అనియు మహోన్నతుడైన దేవుడు తమకు విమోచకుడని వారు జ్ఞాపకము చేసుకున్నారు. వాళ్ళు జ్ఞాపకం చేసుకున్నారు, దేవుడే వాళ్ళకి ఆశ్రయం. అయినను వారి హృదయం ఆయన ఎడల స్థిరముగా ఉండలేదు, ఆయన నిబంధనను వారు నమ్మకంగా గైకొనలేదు. ఈ మాటలు చాలా బాధాకరంగా ఉంటాయి చూడండి. అయినను వారి హృదయం ఆయన ఎడల స్థిరముగా ఉండలేదు, ఆయన నిబంధనను వారు నమ్మకంగా గైకొనలేదంట. మనం కూడా చాలా సార్లు విశ్వాస జీవితంలో ముఖ్యంగా దేవునికి అపనమ్మకస్తులుగా ఉండే పరిస్థితి, కుటుంబంలో ఒకరి ఎడల ఒకరు అపనమ్మకస్తులుగా ఉండే పరిస్థితి మన జీవితంలో లేదంటారా? అయినను వారి హృదయం ఆయన ఎడల స్థిరముగా లేదంట. మనం కూడా చాలా సార్లు తప్పిపోతా ఉంటాం. తర్వాత ముప్పై ఏడు వచనం, నోటి మాటతో వారు ఆయనను ముఖస్థుతి చేసింది, తమ నాలుకలతో ఆయన యొద్ద పొంగిరి. ఈ మాట చాలా దుఃఖకరము, బాధాకరము. నోటి మాటతో ఆయనను ముఖస్థుతి అంట. అంటే ఇక అది ఎట్లా చెప్పాలి, తమ నాలుకతో ఆయన యొద్ద అంటే ఇక నిస్సిగ్గుగా, అంటే ఏమాత్రం వాళ్ళకి బాగా, ఏమాత్రం వాళ్ళ యొక్క హృదయం నొచ్చుకున్న స్థితి, వాళ్ళ యొక్క వాళ్ళలో పశ్చాత్తాపం అనేది కనబడట్లేదు. అయినా దేవుడు ఎంత కనికర సంపన్నుడో ముప్పై ఎనిమిదో వచనం చెప్తున్నాడు చూడండి. అయితే ఆయన వాత్సల్య సంపూర్ణుడై వారిని నశింపజేయక వారి దోషము పరిహరించువాడు, తన ఉగ్రతను ఏమాత్రము రేపుకొనక పలుమారు కోపము అణుచుకొనువాడని అణుచుకొనువాడు కాగా వారు కేవలం శరీరులై ఉన్నారని, విసరి వెళ్ళి మరలి రాని గాలి వలె ఉన్నారని ఆయన జ్ఞాపకము చేసుకొనెను. చాలా సార్లు మనం కూడా దేవుని విషయంలో మరి స్థిరముగా మన హృదయం నిలకడగా ఆయన ఎడల లేని సందర్భం చాలా సార్లు నిజంగా ఆదివారం ఆరాధన రావాలి, మనం కుటుంబంగా హాజరవ్వాలి, ఆయన స్తుతించాలి అన్న భావంతో వస్తున్నాం. కానీ వాళ్ళు ముఖస్థుతి చేసిన సందర్భం మనం చదువుతున్నాం వాళ్ళ కోసం. వాళ్ళు చాలా బెటర్ అని చెప్పాలి మనకన్నా. ఎందుకంటే వాళ్ళ ప్రతిదీ ఇన్స్టెంట్ గా రిజల్ట్ ఉంటుంది. వాళ్ళు పాపం చేశారా, పడిపోయారా, దేవుడు ఉగ్రత కనపరిచి వెంటనే పనిష్మెంట్. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. మనం మన ముందు మనం చూస్తూ ఉంటాం రకరకాలుగా ఒకటి చెప్తారు, ఇంకోటి చేస్తారు. ఇప్పుడు అట్లా వస్తుందండి, ఏదన్నా తప్పు చేస్తే మనకు వెంటనే శిక్ష వస్తుందా? నేను అనుకుంటా వస్తే ఎంత బాగుంటుంది అనుకుంటా, అప్పుడు మనం కరెక్ట్ లైన్లో ఉంటాం కదా. వస్తే మనం మనం చేయం కదా. కానీ అట్లా లేదు. చరిత్ర మనం గమనిస్తే చరిత్ర మనకు నేర్పుతున్నది ఏంటి ఇశ్రాయేలు యొక్క ఇదంటే, చూడండి, వారు ఆయనను ముఖస్థుతి చేశారంట, తమ నాలుకలతో ఆయన యొక్క వంకిరి. అయినా కూడా దేవుడు ఎంత కృపగల దేవుడు, దేవుడు ఎంత దయగల దేవుడు అన్నది ఆ వచనంలో ముప్పై ఎనిమిదో వచనంలో డెబ్బై ఎనిమిది ముప్పై ఎనిమిదిలో, అయితే ఆయన వాత్సల్య సంపూర్ణుడే, వారిని నశింపజేయక వారి దోషమును పరిహరించువాడు, తన ఉగ్రతను ఏమాత్రమును రేపుకొనక వారు కోపము అణుచుకునేవాడు. ఈ నా జీవితంలో దేవుడు కూడా అదే కృప, అదే దయ, అదే వాత్సల్యత, అదే కరుణను కనపరుస్తూ ఈ సమయంలో ఇక్కడ మనము చేరాము. నాలుగవ వచనంలో కూడా చూస్తే నూరవ కీర్తన నాలుగవ వచనం, కృతజ్ఞత అర్పణలు చెల్లించు ఆయన గుమ్మములలో ప్రవేశించు, కీర్తనలు పాడుచు ఆయన ఆవరణములో ప్రవేశించుడి. ఈ ఈ ఆవరణము ఇదంతా వాళ్ళకు అప్పుడు మందిరం ఉంది, వాళ్ళకు బలులు ఉన్నాయి, వాళ్ళకు ధర్మశాస్త్రం ఉంది, వాళ్ళకు విధులు, ఆజ్ఞలు, కట్టడలు ఇవన్నీ ఉన్నాయి. మరి ఇప్పుడు మనకు ఏమిటి అని అంటే, ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామమున కూడి ఉంటారో ఆ కూడి ఉంటా అని అనేది ఏ భావంతో రావాలి? ఆయన సన్నిధి మనం అనుభవించే భావంతో, కృతజ్ఞత భావంతో మనం రావాలి. మనందరం ఈ ఉదయకాలం అలాగే వచ్చామని నేను నమ్ముతున్నాను. దాన్ని బట్టి మనం ఆయన్ని స్తుతించాలి. అంటే ప్లేస్కు ప్రయారిటీ లేదండి, ఒక ప్లేస్కి ప్రయారిటీ లేదు, లేదా ఒక స్ట్రక్చర్ కూడా ప్రయారిటీ లేదు, ఇంపార్టెన్స్ లేదు. ఎందుకు అని అంటే ఆయన ఆయనే మందిరంగా, ఆత్మ సంబంధమైన మందిరంగా మనం పెడుతున్నాం. మనం హృదయం ఆయన మందిరంగా ఉన్నప్పుడు మనము ఎక్కడైతే చేరుతామో ఆయన నామంలో ఎందుకు చేరుతామో మన ఉద్దేశం జరిగిన దేవుడు, మనం ఎందుకు వచ్చామో మనకు తెలుసు. అదే మనం చూస్తాం, ఆయనే మనల్ని పుట్టించును, మనము ఆయన వారము అన్న మాట ఒకప్పుడు దేవుడి ప్రజ కాదు మనం. ఒకప్పుడు మన ఇష్టానుసారంగా ఉన్న స్థితి మనకు తెలుసు. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాల్లో ఉంటుంది. మునుపు మీరు దూరస్తులు, దేనికి? ఒకప్పుడు మనం చచ్చిన స్థితిలో ఉన్నాం. ఎలాగో చచ్చిన స్థితి అంటే ఆత్మీయంగా ఆత్మీయంగా చచ్చిన స్థితిలో ఉన్నాం. అయితే ఆయన మనల్ని తిరిగి జన్మింపజేశాడు. ఆయన మనల్ని తిరిగి ఆ, ఏమంటారు, పునరుత్థానుడైన దేవుడు బాప్తిజము, రక్షణ, మారు మనసు, పాప క్షమాపణ ద్వారా ఆయనలోకి మనం దేవుడు నడిపించిన చివరి వచనం కూడా మనం చూసుకొని ముగించాం. యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యముండును, ఆయన సత్యము తరతరములు ఉండును. ఆయన దయాళుడు కనుకనే, ఆయన కృప మన ఎడల నిత్యం ఉంది కనుకనే ఆయన సత్యము తరతరములు ఉండును. అది మారదు, ఆయన వాక్యం మారదు, పరిస్థితులు మారవచ్చు, నీవు నేను ఉన్న స్థితి ఏదైనా అవ్వచ్చు. ఎందుకు ఆయన్ని మనం స్తుతించాలి అని అంటే, ఒకవేళ ఇదే నూట మూడవ కీర్తనలో చూడండి పక్కనే, నా ప్రాణమా యెహోవాను సన్నుతించు, నా అంతరంగంలో ఉన్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించు. నా ప్రాణమా యెహోవాను సన్నుతించు, ఆయన చేసిన ఉపకారంలో దేనిని మరువకుము. కాబట్టి ఈ రెండు మాటలు మనం చెప్పుకున్న ఈ రెండు మాటల ద్వారా ఆయన చేసిన ఉపకారంలో దేనిని మరువకు. దాదాపు మరి మనకి ఇక్కడ అసెంబ్లీ స్టార్ట్ అయ్యి సంవత్సరం అయిన సందర్భంగా ఆయన చేసిన ఉపకారాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి, ఆయన చూపుతున్న దయని మనం జ్ఞాపకం చేసుకోవాలి, ఆయన కృపను మనం జ్ఞాపకం చేసుకోవాలి, ఆయన కనికరాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇవన్నీ మనం జ్ఞాపకం చేసుకుంటూ ఒకే ఒక హేతు ఏంటంటే, నిన్ను నన్ను ఆయన రక్షించాడు. ఆ రక్షణను బట్టి మనం ఆయన్ని స్తుతించి ఆరాధించ బద్దులమైంది. కృతజ్ఞతాస్తుతులు అన్ని సందర్భాల్లో చెల్లించగలమా అండి? చూడండి, ఆ తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము, తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము పదహారవ వచనం నేను చదువుతున్నాను, గమనించండి. ఐదు పదహారు, మొదటి తెస్సలోనిక ఐదు. ప్రతి విషయం నందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట యేసు క్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము. ప్రతి విషయంలో చెప్పాలండి. నిజంగా చెప్తామండి? చెప్తామా? అట్లా చెప్తే ఎంత బాగుంటది కదా. ప్రతి విషయంలో చాలాసార్లు ఎట్లా ఉంటుందంటే మన పరిస్థితి మధ్య దేనికి జర్నీ చేసినా అది ఆటోమేటిక్ క్యాన్సిల్ అయిపోతుంది. ఏం చేయాలో అర్థం కావట్లేదు. అప్పటికప్పుడు గంట ముందు, రెండు గంటల ముందు మీ బస్సు క్యాన్సిల్ క్యాన్సిల్ అంటున్నారు. అదేమో ఊరు కాకుండా తెలియని ఊరు, బెంగళూరు వెళ్ళాలి, నా కోసం చెప్తున్నా, బెంగళూరు వెళ్ళాలి. ఏం చేయాలి? తప్పదు, తప్పక వెళ్ళాలి. ఆ టైం అలాంటి అలాంటి సమయంలో కృతజ్ఞతాస్తుతులు చెప్తా ఉన్నాను. ఉద్దేశపూర్వకంగా కావాలని దురుద్దేశంతో మనం విమర్శిస్తున్నాడు, కావాలని మన మీద దాడి చేస్తున్నాడు.
తెలిసి తెలిసే మనకు కీడు చేస్తుంది. ఆ పరిస్థితుల్లో కృతజ్ఞతాస్తుతులు చెప్తా ఉన్నా. ఎప్పుడు చెప్తాం? దేవుడు మంచి ఉద్యోగం ఇస్తాను, పిల్లలకు మంచి కాలేజీలో సీట్ ఇస్తాను, లేదా మన బిజినెస్ మన వ్యాపారంలో బాగా కలిసి వస్తాను, మనం అనుకున్నదల్లా జరుగుతేనేమో, మంచి ఆరోగ్యం ఉంటేనే, మంచి ఇల్లు ఉంటేనే, కొత్త వాహనం కొనుక్కున్నప్పుడు, జనరల్గా అట్లాంటి టైంలో కదా మనం కృతజ్ఞతాస్తుతులు చెప్పే. దేవుడు ఎవరికైనా ఎవరు ఎందుకు thanks చెప్తారండి? తిడితే ఎవరైనా thanks చెప్తారా? చెప్తారా? చెప్పండి, చెప్తారా? కానీ దేవుని యొక్క చిత్తం కోసం చెప్తూ పౌలు గారు ఈ తెస్సలోనిక రాసిన పత్రికలో పదహారవ వచనంలో ప్రతి విషయం నందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి, ఇలాగ చేయుట యేసుక్రీస్తు నందు మీ విషయంలో దేవుని చిత్తము అంటారు. ఎంత బాగుంటది కదా. అట్లానే నేను వాళ్ళు కొడుతున్నా తిడుతున్నా నోరు మూసుకోని నేను చెప్పట్లేదు. దేవుడు ఆ సమయంలో మీకు ఎట్లా చెప్తే అట్లా రెస్పాండ్ అవ్వండి. కానీ మనం సహించాలి శ్రమల్ని, ఓర్పు, సహనాన్ని కలిగి ఉండాలి క్రైస్తవ విశ్వాస జీవితం అని. కాబట్టి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి చాలా సంగతులు చూసుకున్నాం. నేను ముగిస్తూ మళ్ళీ ఒక వచనం చదువుతున్నాను. నూట మూడు రెండవ వచనం, కీర్తనల గ్రంథం. ఆయన పరిశు ఆయన ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించు, ఆయన చేసిన ఉపకారములో దేనిని మరొక మరొక. కాబట్టి ఆయన ఉపకారాన్ని, ఆయన కనికరాన్ని, ఆయన దయను మరొకసారి మనం జ్ఞాపకం చేసుకుంటూ ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించారు.